Visakha steel plant భవిష్యత్తుపై ఆందోళనతో ఉన్న కార్మికులకు, ఉక్కు నిర్వాసితులకు కేంద్ర మంత్రి కుమారస్వామి చేసిన ప్రకటన ఊరటనిచ్చిందని కూటమి నేతలు, ఉక్కు కార్మిక నేతలు పేర్కొన్నారు. ఈ మేరకు పాతగాజువాక తెదేపా కార్యాలయంలో నియోజకవర్గ సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాస్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో కూటమి నేతలు గంధం వెంకట్రావు, గడసాల అప్పారావు, రామ్మోహన్ కుమార్లు మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో ఏనాడు స్టీల్ ప్లాంట్ కోసం పోరాడిన సందర్భాలు లేవని, కూటమి అధికారంలోకి వచ్చిన నెలలోనే అందరినీ సంతృప్తినిచ్చేలా మంత్రి ప్రకటన చేశారని అన్నారు. ప్లాంటును సెయిల్లో విలీనం చేయడం ద్వారా కలిగే ప్రయోజనాన్ని కార్మిక నేతలు మంత్రి దృష్టికి తీసుకువచ్చారని తెలిపారు. త్వరలోనే ప్రధాని దీనిపై స్పష్టమైన ప్రకటన చేయవచ్చనే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఉక్కు విషయంలో తొలి నుంచి కూటమి ఎంపీ, ఎమ్మెల్యేలు శ్రీభరత్, పల్లా శ్రీనివాసరావులు కార్మిక పక్షాన నిలబడి ఉన్నారని చెప్పారు.
హక్కు అనే ఉద్యమము సుమారు మూడు సంవత్సరాలుగా ఈ దేశంలోనే ఎక్కడా జరగని రీతిలో ఎంతో శాంతిపూర్వకమైన వాతావరణంలో, సామరస్యపూర్వకమైన వాతావరణంలో ఒకవైపు కార్మికులు, నిర్వాసితులు తమ హక్కులు కాపాడడానికి ఉద్యమం చేస్తున్న తరుణంలో గత ప్రభుత్వం అనగా ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఉన్న వైసీపీ ప్రభుత్వము కొందరు బడా పారిశ్రామికవేత్తలతో లాలూచి పడి ఈ పరిశ్రమని ఏ విధంగా తాకట్టు పెట్టాలని చేసి పనిచేస్తూ ఈ ఉద్యమాన్ని గౌరవించకుండా ఈ స్థాయికి తీసుకొచ్చారు. అదే మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఈ గాజువాక నియోజకవర్గాలకు రాష్ట్ర ప్రజలకు ఒక హామీ ఇచ్చారు. హామీ ఏమిటంటే మీ అందరికీ తెలుసు, మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మరుక్షణమే విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించిన ఏదైతే కార్మికులు, నిర్వాసితులు తీవ్రమైన ఆందోళనతో ఉన్నారో, అభద్రతాభావంతో ఉన్నారో దాన్ని సమీక్షించి వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ సంస్థను కాపాడుతామని చెప్పారు. మరి దేశ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఎన్నికైన నెల రోజుల్లోపే ప్లాంట్లో స్వయంగా క్షుణ్ణంగా కేంద్ర ఉక్కు శాఖ మాత్యులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు కుమారస్వామి గారి సారథ్యంలో, ఉప మంత్రివర్యులు శ్రీనివాసరాజు గారు వర్మ గారి సారథ్యంలో, అలాగే మన ఎంపీలు భారతీయ జనతా పార్టీ అనకాపల్లి ఎంపీ గారు పెద్దలు సీఎం రమేష్ గారి సారథ్యంలో, భరత్ గారి సారథ్యంలో మరియు ఈ ఉద్యమాన్ని తీవ్ర స్థాయిలో తీసుకెళ్లిన తన వంతు పాత్ర పోషించిన ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గాజువాక శాసన
ఉన్నటువంటి ముఖ్యమంత్రి స్టీల్ ప్లాంట్ని ఇక్కడి నుంచి ఎత్తేసి ఆ స్థానంలో రాజధాని కట్టాలి అని చెప్పేసి భావిస్తున్నారు అని చెప్పేసి స్వయంగా అప్పటి కార్యదర్శి అయినటువంటి ఎల్వి సుబ్రహ్మణ్యం గారు చెప్పినటువంటిది కూడా మీ అందరికీ తెలుసుండే ఉంటుంది. స్టీల్ ప్లాంట్ని ఏ రోజు కూడా రక్షించాలి అన్నటువంటి ఆలోచన అయితే గత ముఖ్యమంత్రికి కానీ గత వైసీపీ గవర్నమెంట్కి కానీ ఏమాత్రం కూడా లేదు. అందువల్లనే ఆ సమస్య ఇంతకాలం ఉండిపోయింది. ఈవేళ ఏంటంటే భారీ స్థాయిలో స్థానిక ఎమ్మెల్యే గారు అయినటువంటి పల్లా శ్రీనివాస్ గారిని గెలిపించిన తర్వాతని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో కూడా నా ముఖ్యమైనటువంటి సమస్య స్టీల్ ప్లాంట్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. దానికి విశ్వసించి ఓటర్లందరూ కూడా ఆయన్ని రాష్ట్రంలోనే అత్యధికమైన మెజార్టీ, భారీ మెజార్టీతో గెలిపించడం జరిగింది. గెలిపించిన వెంటనే నెల రోజుల్లోనే దానికి ఒక కార్యక్రమాన్ని నిర్మాణం చేసి మొత్తం కేంద్ర మంత్రి అయినటువంటి కుమారస్వామి గారిని, అలాగే సహాయ మంత్రి అయినటువంటి శ్రీనివాస వర్మ గారిని, స్థానిక ఎంపీ గారిని, అనకాపల్లి ఎంపీ గారిని, స్థానిక శాసనసభ్యుల వారు అందరినీ కలుపుకొని తీసుకొని వెళ్ళి స్టీల్ ప్లాంట్ మీదని కూలంకషంగా చర్చించి చర్చించిన మీదట స్వయంగా కేంద్ర మంత్రి అయినటువంటి కుమారస్వామి గారు వచ్చి బయటకు వచ్చి నేను ప్రధానమంత్రి గారి అనుమతి తీసుకొని వారి అనుమతితో అధికార ప్రకటన చేయడం జరుగుతుంది, ఎటువంటి పరిస్థితుల్లో ప్రైవేటైజేషన్ జరగదు అని చెప్పేసి ఆయన చాలా స్పష్టంగా చెప్పినందుకు స్టీల్ మంత్రి గారికి, అలాగే ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి పల్లా శ్రీనివాస్ గారికి, స్థానిక శాసనసభ్యులు శ్రీనివాస్ గారికి, అలాగే స్థానిక పార్లమెంట్ సభ్యులైనటువంటి భరత్ గారికి, అనకాపల్లి పార్లమెంట్ సభ్యులైనటువంటి మన సీఎం రమేష్ గారికి, అందరికీ.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని రక్షించుకోవాలి, ఈ ప్రభుత్వంలో కొనసాగించాలన్నటువంటిది ప్రధానమైనటువంటి ఒక ఎజెండాతో ఎన్నికల ముందు వెళ్ళినటువంటి పరిస్థితి. ఎన్డీఏ కూటమిలో మనందరికీ తెలుసు, మేము అధికారంలోకి వస్తే తప్పనిసరిగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని పరిరక్షించుకుంటామని చెప్పి ఆ రోజు మోడీ గారి సమక్షంలో కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు ప్రచార సభల్లో కానీ తెలియజేశారు. అందుకని ఈరోజు నిర్వాసితుల్లో కూడా, నిర్వాసిత కుటుంబాల్లో కూడా చాలామంది నిన్న చూసాం, ఇద్దరు ఒకేసారి ఇద్దరు కేంద్ర మంత్రులు తీసుకురావడంలో కీలక పాత్ర వహించినటువంటి విశాఖ మన రాష్ట్ర పార్టీ అధ్యక్షులు, అలాగే మన గాజువాక నియోజకవర్గం శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారు కానివ్వండి, భరత్ గారు కానివ్వండి, అలాగే సీఎం రమేష్ గారు, ఈ ముగ్గురు కూడా అతి తక్కువ సమయంలోనే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సందర్శించి ఇక్కడ ఒక ప్రకటన చేయడం చాలా మరి ప్రజల్లో ఒక మంచి పరిణామం ఏర్పడింది. మరి రాబోయే రోజుల్లో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో మరి మనం గతంలో ఏదైతే అనుకున్నామో దానికి భిన్నంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో గత మాదిరిలో ఏ విధంగా అయితే లాభాలు నడిచిందో అదే పరిస్థితిని తీసుకొని వస్తామని చెప్పి నిన్న కేంద్ర మంత్రి చెప్పినటువంటి మాటల్ని ఈ నిర్వాసిత ప్రజలందరూ కూడా సంతోషం వ్యక్తం చేశారు. మరి మేము కూడా నిర్వాసిత సంఘం తరఫున వారందరికీ, ముఖ్యంగా పల్లా శ్రీనివాసరావు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అంతేకాదు, ముఖ్యంగా మన గాజువాక నియోజకవర్గంలో పల్లా శ్రీనివాసరావు గారిని మనం అత్యంత మెజార్టీతో గెలిపించారంటే ఆయన అమరణ నిరాహార దీక్ష చేసి ప్రజల మన్ననలు పొంది ఈ రాష్ట్రంలోనూ ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తిగా గుర్తింపు పొందినటువంటి పల్లా శ్రీనివాసరావు గారు వీళ్ళందరినీ కూడా ఒక కూటమిగా నిన్న స్టీల్ ప్లాంట్లో సందర్శించి దీన్ని మోడీ గారి దృష్టికి కూడా తీసుకెళ్తామని చెప్పి ఆయన చెప్పినందుకు వారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తూ thank you all.
Janasena.
ఐదు దశాబ్దాల కింద పోరాటం చేసి సాధించుకున్నటువంటి ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ ప్రకటన రెండు వేల ఇరవై ఒకటిలో కేంద్ర ప్రభుత్వం ఎన్డీఏ టూ ప్రకటించిన తర్వాత ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో ఒక భావోద్వేగానికి గురైన జరిగింది. పెద్ద ఎత్తున పోరాటాలు చేయడం, సుమారు పన్నెండు వందల నలభై ఏడు రోజులుగా మూడున్నర సంవత్సరాల పైగా ఉద్యమం అనేది నడుస్తూనే ఉంది. గతంలో ఈ రాష్ట్రంలో పరిపాలన చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఉద్యమం ప్రారంభమైన కొత్తలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ విశాఖపట్నం పర్యటనకు వచ్చేటప్పుడు కార్మిక సంఘ నాయకులతో ఆ రోజు ఒక మీటింగ్ కూడా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఆయన మొట్టమొదటిగా కోరింది ఏంటంటే, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తామంటున్నారు కాబట్టి అక్కడ మిగులు భూములు ఉన్నాయి, ఆ మిగులు భూముల్ని సుమారు ఏడు వేల నుంచి ఎనిమిది వేల ఎకరాలు మీరు రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వగలిగితే మేము ఏదైనా ప్రయత్నం చేస్తామని చెప్పి మొట్టమొదటిగా ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి మాట అది. అంటే విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ నుంచి వారిని కాపాడుతామని చెప్పకపోగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎంతోమంది త్యాగాలతో ఇచ్చినటువంటి, నిర్వాసితులు త్యాగాలతో ఇచ్చినటువంటి భూముల్ని ఎలా కొట్టియాలన్నటువంటి ఆలోచనలో ఆ రోజు వైసీపీ ప్రభుత్వం ప్రయత్నం చేసింది. ముఖ్యంగా గంగవరం పోర్టు, అసలు గంగవరం పోర్టు ఇక్కడ తీసుకురావడంలో ఆనాటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ప్రభుత్వం ప్రయత్నం చేసి ఒక ఒక పోర్ట్ అనేది ఇక్కడ ఉంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎంతోమందికి ఉపాధి కలుగుతుందనో, ముఖ్యంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కూడా రా మెటీరియల్ కొరత కూడా తీరుతుందన్న ఆలోచనలో ఆ రోజు ఇక్కడ ప్రైవేట్ భాగస్వామ్యంతో కంపెనీ పెట్టినప్పుడు ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వం చేతిలో పదిహేను పది శాతం వాటా ఉండేది. ఆ పది శాతం వాటా కూడా కేవలం ఇంకొక నాలుగైదు సంవత్సరాల్లో అది రాష్ట్ర ప్రభుత్వానికి అనుకూలంగా మారే పరిస్థితిని పక్కన పెట్టి ఆ వాటాను కూడా పూర్తి స్థాయిలో ఆదానికి అమ్ముకోవడం వల్ల ఇవాళ విశాఖపట్నం స్టీల్ ప్లాంటు అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఈరోజు గురయ్యే పరిస్థితి ఏర్పడ్డది.
కూటమి ఎన్నికల ముందు ఇచ్చిన హామీని నెల రోజులు తిరగకముందే కేంద్రం రాష్ట్రం తాలూకా ముఖ్యమంత్రి కానీ స్టీల్ మంత్రి గారు కానీ చేసిన ప్రకటన ఉమ్మడి రాష్ట్రాలు తెలంగాణ, ఆంధ్ర, ప్రపంచంలో ఉన్న తెలుగు వారు అందరూ కూడా హర్షించేదగ్గ ప్రకటన రావడం అనేది పోరాటాలు ఊరికనే పోవు, ఉద్యమాలు ఊరికనే పోవు, పోరాటం అనేది ఎప్పటికైనా సాధిస్తుందని చెప్పడానికి నిన్న జరిగిన పరిణామాలే కారణం. ఎంత ఆనందకరమైన వాతావరణంలో ఉన్నామంటే ఐదు సంవత్సరాలుగా నరక యాతన పడ్డాం. ఒక ముఖ్యమంత్రిని కానీ, ఒక మంత్రిని కానీ, ఒక పార్లమెంట్ సభ్యుని కానీ ప్లాంట్లో పర్యటన చేసే పరిస్థితులు వాళ్ళ పరిశీలన కూడా చేయలేకపోవడం అనేది దౌర్భాగ్యమైన పరిస్థితి. మా అందరి అదృష్టం ఏంటంటే ఇవాళ పల్లా శ్రీనివాసరావు గారు రాష్ట్ర అధ్యక్షుడు అవడం తెలుగుదేశం పార్టీకి, స్థానిక శాసనసభ్యులుగా ఉన్నటువంటి పల్లా శ్రీనివాసరావు గారి నేతృత్వంలో నిన్న జరిగిన పరిణామాలు మొత్తం తెలుగు ప్రజానీకానికి ఒక ఆనందోత్సవాలతో పరి పరిగెడతా ఉన్నారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఎన్నికల ముందు బీజేపీతో మీకు పొత్తు ఏంటి, జనసేనతో పొత్తు ఏంటి అని. ఈవేళ మేము తెలుగుదేశం ఒకటే సాధించిందని కాదు, కూటమి సభ్యులు, కూటమి పార్టీలు కృషి చేశారు కాబట్టి ఈవేళ మంచి ప్రకటన. చాలామంది ప్రకటన చేస్తే అయిపోద్ది అన్నాడు. ఆయన క్యాబినెట్ మంత్రి, ఉక్కు శాఖ మంత్రులు హెచ్డి కుమారస్వామి గారు, ఆయనే స్వయంగా వచ్చి సీఎండి గారు, డైరెక్టర్లు, కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు అన్నీ ఉన్నప్పుడు ఈ స్టీల్ ప్లాంటు వాళ్ళకి ఆర్థిక వనరులు దేశాభివృద్ధికి పనికొస్తాయన్నటువంటి చిన్న విషయం. మనం కూడా అదే అనుకున్నాం. ప్రభుత్వ రంగం అనేది వ్యక్తుల జేబులోకి వెళ్తుంది, ప్రభుత్వ జేబులోకి వెళ్తుంది, ప్రైవేట్ సంస్థ అనేది వ్యక్తుల చేతిలోకి వెళ్తుంది కాబట్టి కావాలనుకున్నాం. ఈ పరిణామం ఇక్కడితో ఆగదు. ఏదైతే నిన్న చంద్రబాబు నాయుడు గారు కూడా స్పష్టంగా ఆయన నిజంగా ఆయనకి మా జీవితాలన్నీ పణంగా పెట్టినా కూడా ఆయన రుణం మేము తీర్చుకోలేము కార్మిక వర్గంగా. ఆవేళ కాపాడారు నైన్టీన్ నైన్టీ నైన్ టూ థౌజండ్లో, మళ్ళీ అదే ఎన్డీఏ గవర్నమెంట్లో ఈయన కాపాడుతానని హామీ ఇచ్చారు ఖచ్చితంగా నూటికి నూరు శాతం. తర్వాత దయచేసి ఇతర ఇతర పక్షాలకి దీన్ని రాజకీయం చేయకండి. పోరాటం ద్వారా వచ్చినటువంటి పరిశ్రమ, ఉద్యమాల ద్వారా వచ్చినటువంటి పరిశ్రమని మనం ఏదో హేళన చేసి చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు, ఇవన్నీ అనవసర ప్రకటన చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి చేస్తే ఈవేళ కూటమి అనేది చాలా బలంగా ఉంది. రోడ్డు మీద కూడా తిరగలేని పరిస్థితి మీకు వస్తుంది. దయచేసి సహకరించండి చెప్పి ఈ పరిణామాలు అన్ని రకంగా భవిష్యత్తులో యువతరానికి కానీ, కొత్త కార్మికులు కానీ, అలాగే యువ కార్మికులకి, నిర్వాసితులకి అందరూ నిన్న చాలామంది ఎంత హర్షం వ్యక్తం చేసి మీరు కూడా వచ్చారు. చాలా సంతోషకరమైన వార్త. భరత్ గారు అయితే పాపం ఎంపీగా.